స్వాగతం. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఉపయోగించే ఇన్పుట్స్ నాణ్యమైన రీతిలో తయారీ మరియు వాటిని ఉపయోగించే విధానాలను ఈ వీడియో సిరీస్లో నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో విత్తన శుద్ధి కోసం ఉపయోగించే నాణ్యమైన బీజామృతం తయారీ, విత్తన శుద్ధి చేసే విధానం మరియు దాని ద్వారా కలిగే ప్రయోజనాలను చూస్తూ తెలుసుకుందాం, నేర్చుకుందాం. పది లీటర్ల బీజామృతం తయారీకి కావలసిన పదార్థాలు: పది లీటర్ల మంచినీరు, తాజా దేశీ ఆవు పేడ ఐదు వందల గ్రాములు లేదా తీసుకున్న నీటి పరిమాణంలో ఐదు శాతం. ఆవు వేసిన ఒకరోజులోపు తీసుకున్న దానిని తాజా ఆవు పేడగా పరిగణించవచ్చు. దేశీ ఆవు మూత్రం అర లీటర్ లేదా తీసుకున్న నీటి పరిమాణంలో ఐదు శాతం. ఆవు మూత్రం ఎంత పాతదైతే అంత మంచిది. చిటికెడు తినే సున్నం, పిడికెడు పుట్టమట్టి లేదా గట్టుమట్టి. పుట్టమట్టిని ఇలా సేకరించుకోవాలి. గట్టుమట్టిని ఇలా సేకరించుకోవాలి. ఈ పదార్థాల పరిమాణాలు అంటే మోతాదులు కేవలం పది లీటర్ల బీజామృతం తయారీకి అని గమనించాలి. ఇంతకంటే ఎక్కువ మొత్తంలో బీజామృతం తయారు చేసుకోవాలంటే నీరు, దేశీ ఆవు పేడ, దేశీ ఆవు మూత్రం ఇప్పుడు చెప్పిన నిష్పత్తుల ప్రకారం తీసుకోవాలి. ఇప్పుడు బీజామృతం తయారీ విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా పది లీటర్ల శుభ్రమైన నీటిని ఒక పాత్రలో తీసుకోవాలి. ఐదు వందల గ్రాముల తాజా దేశీ ఆవు పేడను ఒక నూలు వస్త్రంలో ఈ విధంగా మూటకట్టుకోవాలి. మూటకట్టుకున్న ఐదు వందల గ్రాముల తాజా దేశీ ఆవు పేడను ఒక కర్రకు అడ్డంగా కట్టి తాడు సాయంతో నీటిలో పది లీటర్లు మునిగేలా వేలాడదీయాలి. దేశీ ఆవు పేడ సారం అంటే పేడ రసం నీటిలోకి దిగేలా ఒక రాత్రి అనగా పన్నెండు గంటల పాటు అలాగే ఉంచాలి. పన్నెండు గంటల తరువాత ఆవు పేడ రసాన్ని పాత్రలోకి వచ్చేలా చేతితో గట్టిగా పిండాలి.
తదుపరి ఈ దేశీ ఆవు పేడ రసంలో ఐదు శాతం అనగా అర లీటర్ దేశీ ఆవు మూత్రం పోయాలి. తదుపరి చిటికెడు అంటే ఇరవై ఐదు గ్రాములు తినే సున్నంను పేడ ద్రావణంలో కలపాలి. పిడికెడు పుట్టమట్టి పేడ ద్రావణంలో కలపాలి. ఇలా తయారైనదే బీజామృతం. ఇప్పుడు ఈ బీజామృతం ఉపయోగిస్తూ విత్తన శుద్ధి చేసుకోవచ్చు. బీజామృతంతో విత్తన శుద్ధి చేసే విధానం: ఏ విత్తనానికైనా బీజామృతంతో విత్తనశుద్ధి చేయవచ్చు. తగినంత బీజామృతంని విత్తనాలపై చల్లి అన్ని విత్తనాలకు అంటేలాగా చేతితో కలిపిన తరువాత పూర్తిగా ఆరిపోయే వరకు నీడపట్టులో ఆరబెట్టి విత్తడానికి ఉపయోగించాలి. వేరుశెనగ విత్తనాలకు సన్నని విత్తన పొరలు ఉంటాయి కనుక కొద్ది మొత్తంలో సున్నితంగా చల్లి నీడపట్టులో ఆరనిచ్చి విత్తుకోవాలి. విత్తనం ఒక పిండం అని గుర్తుంచుకుని విత్తనశుద్ధి జాగ్రత్తగా చేయాలి. బీజామృతంతో విత్తనశుద్ధి చేయడం వలన కలిగే ప్రయోజనాలు: బీజామృతంలో పెరుగుదలకు ఉపయోగపడే హార్మోనులు ఉంటాయి. కావున విత్తనాలు ఎక్కువ శాతం మొలకెత్తుతాయి. నేల నుండి, విత్తనం నుండి మరియు గాలి నుండి సంక్రమించే తెగుళ్లను తట్టుకోగల సామర్థ్యం మొక్కకు వస్తుంది. మొలకెత్తిన తరువాత కొన్ని మొక్కలు చనిపోవడం లాంటివి జరగకుండా కాపాడుకోవచ్చు. అలాగే మొక్కలకు వైరస్, శిలీంధ్రాలు మరియు హానికరమైన బ్యాక్టీరియాల నుండి తట్టుకునే సామర్థ్యం పెరిగి రోగనిరోధక శక్తి వస్తుంది. బీజామృతం తయారీ మరియు విత్తనశుద్ధి చేసే విధానంలో తీసుకోవలసిన జాగ్రత్తలు: బయట మార్కెట్లో కొన్న విత్తనాలకు విత్తన ఉత్పత్తి కంపెనీలు రసాయనాలతో విత్తనశుద్ధి చేసి ఉంటారు. కావున అటువంటి విత్తనాలను బాగా మంచినీటితో కడిగి నీడపట్టున ఆరబెట్టిన తరువాత బీజామృతంతో విత్తనశుద్ధి చేయాలి. విత్తనశుద్ధి చేసిన తరువాత విత్తనాలను నీడలో మాత్రమే ఆరబెట్టాలి. బీజామృతాన్ని తయారు చేసిన ఇరవై నాలుగు గంటలలోపే వాడుకోవాలి. బీజామృతం తయారీలో చేయకూడనివి: బీజామృతం తయారీకి లోహపు పాత్రలు వాడరాదు. తయారైన బీజామృతం యథావిధిగా ఉపయోగించాలి. నీటిని కలపకూడదు. తయారైన బీజామృతంను నిల్వ చేయరాదు. కావున సరిపడా మోతాదు మాత్రమే తయారు చేసుకోవాలి. సమాప్తం.